హాయ్ అండి, నమస్తే. Welcome back to Jhansi's tasty food. ఇవాటి మన వీడియో వచ్చేసి పునుగులండి. పునుగులంటే దాంట్లోకి పెరుగు కావాలి, మైదా పిండి కావాలి, గోధుమ పిండి కావాలి. ఇలాంటి పిండిలు అసలు ఏమీ అవసరం లేదు. ఒక కప్పు రేషన్ బియ్యము, ఒక రెండు ఆలుగడ్డలు అయితే మనకు ఈజీ అండ్ టేస్టీగా పునుగులు అయితే రెడీ అయిపోతాయి. నేను ఆలుగడ్డలు పెద్దగా అలాగే వేస్తే తొందరగా ఉడకవని చెప్పి ఒక ఆలుగడ్డలో నాలుగు ముక్కల కింద కట్ చేసుకొని వేసుకొని ఉడికించుకుంటున్నాను. తొందరగా ఉడుకుతాయి కదా ఇలా అని చెప్పి. ఈ ఆలుగడ్డలు ఉడికేలోగా మనం పునుగుల్లోకి చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ముందుగా ప్యాన్ పెట్టేసి వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లోకి పచ్చిమిర్చిని, ఆనియన్ వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల పల్లీలను వేసుకోండి. ఇవి కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి నాలుగు మీడియం సైజ్ టమాటోలని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేయండి. అలాగే ఎల్లిపాయలని, కొంచెం చింతపండుని వేసేసుకొని అంతా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ వీటిని మంచిగా ఉడికించుకోండి. టమాటో ముక్కలు మంచిగా ఉడికిన తర్వాత చల్లారేంతవరకు పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోండి. అలాగే దాంట్లోనే రుచికి తగినంత ఉప్పును వేసుకోండి. ముందుగా ఒకసారి మిక్సీ పట్టేసి తర్వాత కొంచెం కొంచెం వాటర్ని వేసుకొని ఇలా మిక్సీ పట్టేసేయండి. మనకి ఈజీగా టమాటో పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకొక విషయం అండి, మనము పునుగులు చేసుకుందాం అనుకుంటే ఒక కప్పు రేషన్ బియ్యాన్ని ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ ముందే నానబెట్టుకోవాలి. ఇది ఒక్కటి ముందు బియ్యంని నానబెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత వాటర్ ఏమీ లేకుండా మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసేయండి. మంచిగా స్మూత్గా ఫ్లఫీలాగా రావాలి. మనం మిక్సీ పడితే కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. అలా అయితేనే మనకి పునుగులు మంచిగా పొంగుతాయి, మంచిగా వస్తాయన్నమాట. ఇలా మనం బియ్యంని మొత్తం మిక్సీ పట్టిన తర్వాత ముందుగా ఆలుగడ్డలు ఉడికించుకున్నాం కదా, ఆ ఆలుగడ్డలది పొట్టు తీసేసి వాటిని కూడా మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని దాన్ని కూడా మెత్తగా మధ్యలో మధ్యలో చిన్న చిన్నగా ఉండలు అలాగా ఏమీ లేకుండా మెత్తగా మిక్సీ పట్టేసేయండి. ఇక చూపిస్తాను చూడండి, మంచిగా మెత్తగా ఉండాలి, ఎలాంటి పలుకులు ఉండకూడదు. ఇలా మిక్సీ పట్టిన ఈ ఆలుగడ్డ పేస్ట్ని కూడా మనం ముందుగా మిక్సీ పట్టిన ఆ బియ్యం పేస్ట్లోకి ఈ ఆలుగడ్డ పేస్ట్ని కూడా వేసేసుకోండి. అలాగే హాఫ్ స్పూన్ జీలకర్రను వేయండి. తర్వాత చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, అలాగే చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, కొత్తిమీరని, కరివేపాకుని వీటిని కూడా మొత్తం దాంట్లోకి వేసేసుకోండి. అవన్నీ వేసుకున్నాక దాంట్లోనే రుచికి తగినంత ఉప్పుని, పావు టీ స్పూన్ వంట సోడాని వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోండి. మీరు ఇది లూజ్ అవ్వద్దు ఇక్కడ పిండి అని అంటే మీరు ముందుగా బియ్యంని మిక్సీ పట్టేటప్పుడు వాటర్ ఏమీ ఎక్కువగా వేయకుండా వన్ స్పూన్ టూ స్పూన్ అలా వేసుకుంటూ టైం ఎక్కువగా తీసుకొని మెత్తగా మిక్సీ పట్టండి. దాంట్లో మిక్స్ అవ్వట్లేదు కదా అని వాటర్ ఎక్కువ వేసారనుకోండి, ఈ టైంలో కన్సిస్టెన్సీ అనేది లూజ్ అయిపోయి మీకు చేతిలోకి తీసుకుంటే ఇలా పునుగుల టైప్లో అయితే రాదు, మొత్తం జారిపోయినట్టుగా వస్తుంది. అది గుర్తుపట్టుకొని ముందుగా మిక్సీ అయితే పట్టుకోండి. అలా మంచిగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాతే వేయాలి. ముందుగా కొంచెం పిండి వేసి చెక్ చేశాను, కొంచెం వేడి తక్కువగానే ఉన్నట్టు అనిపించింది. ఒక టూ మినిట్స్ వెయిట్ చేసి నేను ఇలా ఆయిల్లోకి పునుగులను అయితే వేసుకుంటున్నాను. ఫస్ట్ వాయి కదా, కొంచెం సాగినట్టుగా వచ్చాయి. నెక్స్ట్ తర్వాత అంతా బాగానే వచ్చింది. కొంచెం అతుక్కున్నట్టుగా అనిపిస్తే ఆటోమేటిక్గా ఊడిపోతాయి, కంగారు పడాల్సిన పని ఏం లేదు. అలా వేసుకున్న తర్వాత అటు ఇటు తిప్పుతూ మనం ఇలా పునుగులను అయితే కాల్చేసుకోవచ్చు. చాలా ఈజీగా టేస్టీగా కేవలం ఒక కప్పు రేషన్ బియ్యంతో రెండు ఆలుగడ్డలతో పునుగులు అయితే రెడీ చేసేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలాగుందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే నా వీడియో కూడా ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన వీడియో చూస్తున్న వారు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకా చాలామందికి రీచ్ అయిపోతుంది. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, డెఫినెట్గా చేసి చూపిస్తాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇంకా మరెన్నో మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మన వీడియోస్ని చూస్తూనే ఉండండి. Thank you for watching. Bye.